సమస్య వచ్చినా, ఎంత కష్టం వచ్చినా నీలో నీ ధైర్యాన్ని మాత్రం ఎప్పుడు వదులుకోవద్దు. ధైర్యం, నమ్మకం వెంటే ఉంచుకో. నమ్మకంగా ఉంటే అంతా మంచి జరుగుతుంది. ధైర్యంగా ఉంటే విజయం నీకు అందుతుంది. ఈ సాయి మాటలు ఆచరిస్తే బాబా అనుగ్రహం నీకు దక్కుతుంది అని బాబావారు చెప్తూ ఉన్నారండి. అత్యద్భుతమైన ఆశీర్వాదంతో కూడినటువంటి సందేశం మనకు అందించారు. నిజంగా నేను కూడా మీతో పంచుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఇదంతా కూడా బాబావారి సాయిబాబా సంస్థ నుంచి నాకు ట్రస్ట్ నుంచి బాబావారి పిలుపు వచ్చిందండి. సాయిబాబా సన్నిధి ఛానల్కి చాలా మంచిగా చేస్తూ ఉన్నారమ్మా, ఎన్నో సందేశాలు అందిస్తూ ఉన్నారు, మీరు చేస్తున్న సేవలు మేము గుర్తించాము అన్నట్లుగా వారు మమ్మల్ని పిలిచి సన్మానం లాంటిది చేసి ఎంతో మాకు స్ఫూర్తిగా మంచిగా మేము ఇంకొంచెం హ్యాపీగా చేసుకునేటట్టు ప్రోత్సహించారు. చాలా సంతోషంగా అనిపించింది. బాబా వారి దగ్గర నుంచి అంత చక్కని మంచి పిలుపు మాకు దక్కినందుకు మేము ఎంతో ఆనందపడిపోయాం. ఆ విషయాలన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను ఫ్రెండ్స్. వారు బ్లెస్సింగ్ బటన్ ద్వారా మమ్మల్ని బాబా వారు బ్లెస్ చేశారండి. మీరు ఈ వీడియోస్లో కూడా చూసే ఉంటారు కదా. అంతటి అనుగ్రహం బాబావారిని నమ్ముకుంటే మనందరికీ ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఇలాంటి రోజు ఒక రోజు వస్తుంది. తప్పకుండా దానికోసం మనం ఎదురు చూడాలి. చూస్తున్నారు కదా బ్లెస్సింగ్ బటన్, ఇది దీనికోసం నేను ఎంతో తపన చెందాను. ఎప్పుడు చేతిలో పడిందో అప్పుడే నాకు బాబావారి నుంచి బ్లెస్సింగ్స్ స్వయంగా అందాయి. చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, చాలా thanks అండి.
నాతో పాటు కొంతమంది తెలుగువారు మేమందరము కూడా, ఆ పాప చెప్తుంది, వాళ్ళ తమ్ముడితో వచ్చింది తను. అయితే మా పేరెంట్స్ ఉన్నట్టయితే ఇంకా ఎక్కువ సంతోషపడేవారు అని చెప్పి. నిజమే, అది మన కళ్ళతో మనము మాత్రమే చూడాలి. ఎంత చెప్పినా కూడా అది తక్కువే అవుతుంది. నిజంగా ఎంతో అపురూపమైనటువంటి ఘటన అనేది నా జీవితంలో జరిగింది. నేను ఊహించనైనా ఊహించలేదు ఇంత అత్యద్భుతం నా జీవితంలో బాబావారు జరిపిస్తారు అని చెప్పి. స్వయంగా బాబావారే నన్ను పిలిచి నాకు బ్లెస్సింగ్ బటన్ బహుమతిగా ఇచ్చి బ్లెస్ చేశారు. ఎంతటి అదృష్టం, ఎంతమందికే దక్కిందండి, కొంతమందికే దక్కింది. ఎంతోమంది సేవలు చేస్తూ ఉన్నాం కదా, అందరూ ఆ భాగ్యానికి నోచుకున్నారా? మరి ఎంతోమంది బాబావారి కోసం ఇంకా ఎంతో చేస్తూ ఉన్నారు. కానీ బాబావారు కొంతమందికి ఎటువంటి అపురూపమైనటువంటి అవకాశాన్ని ఇచ్చి జీవితంలో మరలా మర్చిపోలేని విధంగా మమ్మల్ని బ్లెస్ చేశారు. నిజంగా ఈ బ్లెస్సింగ్ బటన్ అందుకున్న ప్రతి ఒక్కరూ కూడా పుణ్యాత్ములనే చెప్పుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు.